ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఫ్యాన్ వార్స్ ఎక్కడైనా కనిపిస్తూనే ఉంటాయి. కానీ వాటిని దాటి కొన్ని ఆరోపణలు ఒకంత ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. లేటెస్ట్గా మలయాళ ఆర్టిస్ట్ పృథ్వీరాజ్ సుకుమారన్ తల్లి చేసిన వ్యాఖ్యలు అలానే ఉన్నాయి. పృథ్వీరాజ్ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేకపోతున్నది ఎవరు?
మా అబ్బాయి ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నారు. అతన్ని కిందకి లాగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని పృథ్వీరాజ్ తల్లి ఓపెన్గా మాట్లాడారు. అసలు అలా జరుగుతుందా? ఎల్ టు ఎంపురాన్ లాంటి సినిమాతో డైరెక్టర్గా ఫేమ్ తెచ్చుకుని నటుడిగా, నిర్మాతగా టాప్లో ఉన్న పృథ్వీరాజ్కి కూడా ఇలాంటివి జరుగుతాయా అనే డౌట్స్ రేజ్ అవుతున్నాయి. రీసెంట్గా పృథ్వీరాజ్ నటించిన వితాయత్ బుద్ధ విడుదలైంది. అయితే ఈ సినిమాను పుష్పతో పోలుస్తూ రిలీజ్కి ముందే ట్రోలింగ్ జరిగింది. దీని గురించే పృథ్వీ తల్లి ఆందోళన చెందారని అంటున్నారు విమర్శకులు. ఒకవైపు వారణాసి లాంటి సినిమాలో నటిస్తున్నారు పృథ్వీరాజ్. ఫ్యూచర్లోనూ డైరెక్షన్కి కావాల్సిన కథలున్నాయి. పలు ఇండస్ట్రీల్లో ఆయనకు మంచి పేరుంది. అలాంటప్పుడు ఇలాంటి వాటిని లైట్ తీసుకోవాలని సలహాలిస్తున్నారట సన్నిహితులు. Don't care అనే యాటిట్యూడ్ పృథ్వీరాజ్లోనే కాదు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండాలంటున్నారు మాలీవుడ్ క్రిటిక్స్.